Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో అన్నం అయితే వండేసిన వండేసిన ఉడికింది అన్నము. కూర అయితే వంకాయలు వండాలంట, వంకాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చి అయితే వెళ్ళిండు. వంకాయలు అయితే వండుతా. ఇంకా మార్నింగ్ కొంచెమే, ఇప్పుడు పాలు ఎక్కువ తీసుకోవట్లే కదా, హాఫ్ లీటర్ తీసుకుంటున్నాం. ఇంకా పిల్లలకి అనేసి పెరుగు తీసుకుంటున్నాం అనమాట. ఇంకా పాపకైతే బంద్ చేసినాం పాలు, ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇంకో గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలన్నీ అయితే సర్దుతా, సర్ది కూర అయితే వండుతా. ఇగో అప్పుడే ఏడవడం స్టార్ట్ చేస్తారు అనమాట మా పిల్లలు, చూడండి. హాయ్ చెప్పు, ఏడుతున్నావా నువ్వు? ఎందుకు ఏడుతున్నావు? పా ఆమెకొకటి పెట్టాలా, ఈయనకొకటి పెట్టాలా, అందుకనేసి ఏడుతూ ఉన్నాడు అనమాట బాబు అయితే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే నాలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే రావట్లేదు అసలు, లాంగ్ వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. నాకు కూడా కొంచెం యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చేదాకానైనా కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు యూట్యూబ్ పెట్టయితే వన్ ఇయర్ అవుతుంది అనమాట, ఇంతవరకు అసలు పేమెంట్ కూడా రాలేదు. అసలు దాన్ని ఎట్లా ఏంటి అనేది కూడా నాకైతే తెలియదు దాని గురించి అయితే. వాచ్ అవర్స్ అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉందనమాట, అవి కంప్లీట్ కావాలంట ముందైతే. ఏం అవి కంప్లీట్ అవ్వలేమో కానీ ఈ వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు వీడియోలకైతే. ఎన్ని వీడియోలు చేసినా కూడా లాంగ్ వీడియోస్కి వచ్చినా బాగుండేది. ఏదో పెద్ద మిలియన్స్లలో పోవాలన్న వీడియోస్ అని ఏమో నాకు పెద్ద అలాంటి ఆశలు ఏం లేవండి. జస్ట్ నేను వీడియో నేను తీసే వీడియోస్ వన్ కే దాటితే చాలు నాకు, అంతే గొప్ప అక్కడికే. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి నాకు కూడా ఎంకరేజ్ చేయండి. ఇలా ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకుంటానంటే కష్టపడుతున్నా నేను కూడా వీడియోస్ చేయడానికి, చాలా అంటే చాలా ఇద్దరిని పిల్లల్ని చూసుకుంటూ కష్టపడుతున్నారు. కొంచెం సపోర్ట్ చేయండి నాకు కూడా. పెద్ద పెద్ద మిలియన్ వ్యూస్ రావాలనే పెద్ద ఆశ లేదు, షార్ట్స్లలోనైనా లాంగ్ వీడియోస్లలోనైనా నాకు అంత పెద్ద ఆశ అయితే లేదు. కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా, నాకు కూడా కొంచెం కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి కాబట్టి పేమెంట్ గురించి అట్లనే యూట్యూబ్ నుంచి నాకు కొంచెం పేమెంట్ వచ్చేలాగా చూసిరనుకో మీరు కూడా, నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. వీడియోస్ తీసుకున్నందుకు నాకు కూడా ఫలితం ఉంటుంది అనమాట. ఎన్ని వీడియోస్ చేసినా నేనైతే ఇప్పటివరకు అయితే లాంగ్ వీడియోస్ కూడా కనీసం వన్ కే కూడా దాటట్లేదు అనమాట. అదే నా ప్రాబ్లం, అంతే, ఇంకేం లేదు. వీడియోస్ ఎన్ని తీసినా కూడా కనీసం వన్ కే కూడా దాటట్లే దాటట్లేదు అనేది అనేది బాగుందనమాట నాకైతే. అందుకనేసి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని, చూసిన వాళ్ళైనా ఒక లైక్ ఇస్తే ఎక్కువ మంది చూడడానికి వీలుంటుంది అనమాట మీరు ఇచ్చే లైక్ అనేది. అందుకని చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇచ్చి నాకు కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక కూర కూడా అయితే అయిపోయింది అనమాట. ఇక బాక్స్ అయితే కట్టాలి, లెవెన్ అవుతుంది ఇప్పుడైతే. కర్రీ అయితే అయిపోయింది, లెవెన్ అవుతుంది అనమాట. పిల్లలకి అన్నం తినిపించి స్నానం చేపించి బాక్స్ అయితే కట్టాలి. మా పాప ఏడుస్తూ ఉందనమాట. ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్ బాయ్.